ఫిరంగిపురం మండలంలో గణతంత్ర వేడుకలు ఘనంగా నిర్వహించారు. ప్రభుత్వ కార్యాలయాలు, పాఠశాలలు, కళాశాలలో జాతీయ జెండా ఆవిష్కరించారు. దేశ స్వాతంత్ర్యం కోసం తమ ప్రాణాలను ధారపోసిన త్యాగధనులను నిత్యం స్మరించుకోవాలని ఫిరంగిపురం సిఐ రవీంద్రబాబు అన్నారు. ఫిరంగిపురం పోలీస్ స్టేషన్లో ఆదివారం గణతంత్ర వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐ అంబేడ్కర్, గాంధీ చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులర్పించి అనంతరం జాతీయ జెండా ఆవిష్కరించారు. కార్యక్రమంలో విద్యార్థులు, పోలీస్ స్టేషన్ సిబ్బంది పాల్గొన్నారు. ఎందరో మహనీయులు త్యాగ ఫలితమే నేడు మనం అనుభవిస్తున్న స్వేచ్ఛా స్వాతంత్రమని ఫిరంగిపురం ఎంపీపీ షేక్ నర్గీస్ అన్నారు. ఆదివారం ఫిరంగిపురం మండల పరిషత్ కార్యాలయంలో గణతంత్ర వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంపీపీ షేక్ నర్గీస్ జాతీయ జెండా ఆవిష్కరించారు. జడ్పీటీసీ సభ్యురాలు దాసరి కత్తి రేణమ్మ, ఎంపీడీఓ వెంకటేశ్వరరావు, ఎంపీపీ అంబేడ్కర్, గాంధీ చిత్రపటాలకు పూలమాల వేసి నివాళులర్పించారు. కార్యక్రమంలో కార్యాలయ సిబ్బంది పాల్గొన్నారు.
Salute.
గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. వేదికను అలంకరించిన పెద్దలు ఎంపీపీ గారు, ఎండిఓ గారు, మరి వైస్ ప్రెసిడెంట్ గారు, ఎంపీటీసీ గారు, మరి పెద్దలందరికీ నా యొక్క ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తున్నాను. విద్యార్థులకు నా యొక్క ఆశీస్సులు తెలియజేస్తున్నాను. మన భారతదేశము 200 సంవత్సరాలు బ్రిటిష్ వారి పరిపాలనలోని మరి ఎంతో కష్టాలను అనుభవించింది. మన పెద్దలు అయినటువంటి గాంధీ గారు, నెహ్రూ గారు, మరి అనేక మంది స్వతంత్ర సమర యోధులు మన భారతదేశానికి స్వతంత్రం రావాలని ఎన్నో పోరాటాలు.
నుంచి వచ్చేసిన మన ఎంపీడీఓ గారికి, జెడ్పీటీసీ గారికి, నాతోటి ఎంపీటీసీలకి, మండల పరిషత్ సిబ్బందికి మరియు స్కూల్ టీచర్స్కి, మరి ఎంతో ఓపికగా ఉన్న పిల్లలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు మరియు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటూ, సో ఇందాక మన జెడ్పీటీసీ గారు చాలా క్లియర్గా రాజ్యాంగం గురించి చెప్పారు. సో దానికి మా అందరికన్నా మీకు, ఎందుకంటే మేము చదివాము, దాన్ని ఆచరణలో ఉన్నాము. కానీ మీ అందరికీ ఇప్పుడు ఆల్రెడీ కాన్స్టిట్యూషన్ గురించి మీరు చదువుతున్నారు, బాగా తెలుసు. సో ఓన్లీ థింగ్ is మీరు బాగా చదువుకోవాలి, మీకు మంచి భవిష్యత్తు ఉండాలి. సో ఆ భవిష్యత్తు ఉండాలి, రిజర్వేషన్స్ కుల మతాలకు అతీతంగా అందరూ equal, all are equal before law అని మనకు చెప్పింది మనకి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మరియు ఎంతో మంది మహనీయులు చేసిన.